హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారని కోరుకుంటున్నాను. మాది మా అంగన్వాడీ సెంటరు సాక్ష్యంగా సెలెక్ట్ అయిందండి. దాంతో భాగంగా మేము పోషణ వాటిగా జ జరపాలి కిచెన్ గార్డెన్ పెట్టాలి. అందుకు గాను నేను చిరుకూరాకు వదిలినాను. చిరుకూరాకు, ఇక్కడ చిక్కుడుకాయలు, ఇక్కడ పచ్చిమిరప చెట్టు నాటినానండి. ఇక్కడ గోచిక్కుడుకాయల చెట్టు నాటినాను. ఇది వచ్చి బీన్స్ చెట్లు అండి. ఇది ఉసిరికాయ చెట్టు. ఇక్కడ వస్తే ఇంకా అదే విధంగా గుమ్మడి చెట్టు, ఇది గుమ్మడికాయ చెట్టు. ఈ పక్క కొన్ని సొరకాయ చెట్టు అవి నాటినానండి. ఇది సొరకాయ చెట్టు, ఇది సొరకాయ చెట్టే. ఇది వచ్చి బీరకాయ చెట్టు అండి. బీరకాయ చెట్టు నాటినాను. ఈ విధంగా మీకు మీ అంగన్వాడీ సెంటర్లో ప్లేస్ ఉంటే కూరగాయలు ఎక్కడా కొనకుండా ఇక్కడే మనము చేసుకోవచ్చండి కిచెన్ గార్డెను. మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేసుకోండి.